నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం హంటర్ రోడ్ శ్రీ అభయాంజనేయ స్వామి కాలనీలో ఉన్నామండి. ఇక్కడ పూజా విశేషాలు మరియు ఈరోజు ప్రత్యేకంగా నాట్య ప్రదర్శన జరుగుతుంది. ఇక్కడ విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
రాజేందర్ నా పేరు.
సార్.
మార్తా రాజేందర్. ఈ గుడిని గుడి అధ్యక్షుల వారిని మాట్లాడుతున్నాను. ఈ గుడి 4 ఇయర్స్ అవుతున్నది. మేము చిన్న స్థలం ఉండే ఇక్కడ అభయాంజనేయుల స్వామి దీన్ని తీసుకొచ్చినప్పుడు ఒక వినాయకుడిని తీసుకొచ్చి మేము ఇక్కడ పెట్టినాము. ఆయన దయ వలన మేము ఈ స్టేజ్కి ఇప్పుడు వచ్చింది అంటే ఈ స్టేజ్కి మేము అందరం భక్తులందరూ మనకు వచ్చుడు చేసుడు ఇది ఒక ప్రతిష్టకరంగా మనకు అనుకున్న జరుగుడు. ప్రతి కస్టమర్ ప్రతి భక్తుడు వచ్చి మాకు ఇవన్నీ ఇక్కడ ఏదంటే అది వాళ్ళు మొక్కున్నది అవుతుంది కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ ఏదైనా వాటికి సహాయకరం చేస్తున్నారు కాబట్టి ఈ లెవెల్కి మాకు టెంపుల్కు మాకు చాలా బాగుంది. ఇక్కడ ప్రోగ్రామ్స్తో ప్రతి రోజుకు రోజు మేము అన్నదానం పెట్టుకుంటూ దేవుని మన ఆంజనేయుల మన వినాయక నవరాత్రులు 9 రోజులు నవరాత్రులు 9 రోజులు అన్నదానం చేసుకుంటూ ఇక్కడ ఆనందంగా ప్రజలందరూ వచ్చి ఇక్కడ భరతనాటికాలు అవి చేసుకుంటూ మాకు ఆనందంగా అనిపిస్తున్నది. ఏం చేస్తాం.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి సార్?
పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. రోజు 10 గంటల నుంచి వెళ్ళి 1 గంట వరకు అట్లా జరుగుతుంది. మళ్ళీ ఈవినింగ్ సుధా 6 నుంచి వెళ్ళి 8, 9 వరకు పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అందరు భక్తులు వచ్చి మంచి పాల్గొని మంచి ఆనందంగా ఆనందిస్తున్నారు. మళ్ళీ అల్పాహారం సాయంత్రం, పొద్దున భోజనాలు అన్నీ మంచి మధ్యాహ్నం మంచి బాగుంటుందండి. అంటే
లడ్డు వేలం పాట ఉందా సార్?
ఆ లడ్డు వేలం పాట ఉన్నదండి. మండే సోమవారం మన ఇక 11 గంటలకు లడ్డు వేలం పాట ఉంది. భక్తులు వచ్చి వేలం పాటలో పాల్గొనవచ్చును. ఎవరైనా వచ్చి పెద్ద లడ్డు, చిన్న లడ్డు, పెద్ద లడ్డు రెండు ఉన్నాయి.
చిన్న లడ్డు, పెద్ద లడ్డు,
దానికి పాల్గొనవచ్చునండి ఏ భక్తులైనా వచ్చి.
నిమజ్జన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి సార్?
బ్రహ్మాండంగా జరుగుతాయండి. నిమజ్జనానికి మేము ఇక మా ఆనందం ఇక దేనికన్నా అంటే మనకు డీజిల్ గీజల్ పెట్టుకొని మేము ఒక దేవుణ్ణి ఒక వైభవంగా తీసుకుపోయి మేము పొద్దున సాయంత్రం 5 గంటల నుంచి వెళ్ళి రాత్రి 12, 1 గంట వరకు ఆనందంగా మా కాలనీలో చేసుకొని మేము పోయి నిమజ్జనం చేస్తాం.
సార్ thank you.
ప్రతి ఇంటి ముందు సుధా అందరు పూజలు చేసుకుంటూ టెంకాయలు కొట్టుకుంటూ అంత భక్తులు దాన్ని ఆనందంగా ఓ 100-150 మంది మా భగవంతుడి వెనుక వస్తుంటారు. మహిళా కోలాటాలు వేసుకుంటా డీజిల్ తోటి బ్రహ్మాండంగా చేసుకుంటా పోతామండి మేము.
ఇంకా ఫ్యూచర్లో ఏమైనా డెవలప్ చేద్దామనే ఆలోచన ఉందా సార్?
చాలా డెవలప్ చేద్దామని ఆలోచన ఉన్నదండి మేడం. ఇప్పటి వరకు మేము చేసింది చాలా చేసాం, ఇంకా చేయాలని మాకు ఎప్పుడు ఆ భగవంతుడు మా అందులో ఉంటే మేము ఇంకా ముందుకు పోగలుగుతాం మేము.
దాని గురించి ఆ భగవంతుని తెల్లారులేస్తే మేము పూజించుకుంటా కోరుకుంటున్నాం, ముందుకు పోతాం. భగవంతుడికి ఏదంటే ఆయన జయించుకునేంత మాకు అదృష్టం దొరికిందంటే మాకు మా అదృష్టం అది, భగవంతుని దేవుని కృప మాకు అది.
దేవుని కృప. ఇప్పటి వరకు దాదాపు కోటి రూపాయలు ఈ యొక్క దేవాలయానికి ఖర్చు చేయడం.
మంచిగా ఏమన్నా 1 కోటి రూపాయలు అది ఎక్కువ పెట్టినాము, దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు పెట్టినాము. ఇంకా ముందుకు సాగుతున్నాం. భక్తులు వస్తున్నారు, ఎవరు ఏది అనుకుంటే జరుగుతుంది కాబట్టి ఎవరు ఎంత అంటే అంత రాసిపోతున్నారు వాళ్ళు. వాళ్ళకి దాన్ని ఇస్తాను. Okay madam, okay madam, okay, thank you.
Okay sir, thank you. నమస్తే సార్, మీ పేరు?
రవీందర్ రావు.
సార్, మీరు ఇక్కడికి ఎన్ని ఇయర్స్ నుండి అటెండ్ అవుతున్నారు సార్?
అంటే గత సంవత్సరం క్రితము ఈ కాలనీలో నివాసుడిగా వచ్చిన, ఇంతకుముందు సింగరేణిలో పనిచేసి రిటైర్డ్ వచ్చేసి ఈ కాలనీలో ఉంటున్న నివాసంగా.
ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి సార్?
అంటే ఈ దేవాలయము నిర్మాణం చేసేసి 4 సంవత్సరాలు అయిందన్న విషయం తెలిసింది. గత సంవత్సరం నుంచి చూస్తున్నాం. అంటే ఈ దేవాలయంలో నిర్మాణం చేసిన దేవాలయం కన్నా ఎక్కువ, ప్రతిష్ఠ చేసిన దానికన్నా ఎక్కువ ఈ దేవాలయంలో చూస్తే ప్రతి మంగళవారం కూడా కార్యక్రమాలు జరగడం, మహిళలు పూజా కార్యక్రమాలు ఉదయం సాయంత్రం చేసుకోవడం అనేది ఒక నిష్టగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. అంతేకాకుండా దసరా ఉత్సవాలు, ఉగాది ఉత్సవాలు, సంక్రాంతి ఉత్సవాలు, ప్రతి పండుగను కూడా ఏదైతే ఈ దేవాలయంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి ఉత్సవాలు కూడా ఏదైతుందో ఈ 9 రోజులు అమ్మవారి జరిగే ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు జరిగేటువంటి కార్యక్రమాలు పూర్తిగా కూడా మహిళలు, కుటుంబాలన్నీ కూడా ఈ కాలనీలో అభయాంజనేయ స్వామి కాలనీలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వచ్చేసి కుటుంబ సమేతంగా వచ్చేసి ఉదయం సాయంత్రం పూజలో పాల్గొనడము. ఈ 9 రోజులు నవరాత్రులు పూర్తయినాక ఏదైతే పదో రోజు ఇక్కడ చేసేటువంటి ఈ శోభాయాత్ర కాలనీలో ప్రతి ఇంటి ముందు నుంచి కూడా శోభాయాత్ర వెళ్ళి ఇంటింటి ప్రతి ఇంటి గడప గడపకి ఈ భగవంతుని తీసుకెళ్ళేసి నిమజ్జనం చేయడం అనేది ఒక ఆనందదాయకమైనటువంటి విషయం. సంవత్సరానికి సంవత్సరం పెరుగుతున్నది యొక్క భక్తుల యొక్క.
Okay sir, thank you sir.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
శ్రీలేఖ అండి. నమస్తే.
ఇక్కడ పూజ విశేషాలు ఏంటండి? అంటే పొద్దున సాయంత్రం ఏమేమి పూజలు జరుగుతాయి, ఎలా జరుపుకుంటారు?
యా, శ్రీ గురుభ్యో నమః. చాలా బాగా కమిటీ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. ఉదయం, ప్రొద్దున, సాయంకాలం పూజలు కంపల్సరీ జరుగుతున్నాయి. సో అన్నదానాలు చేసుకుంటున్నాము. మహిళలు చాలా స్వచ్ఛందంగా ముందటికి వచ్చి చాలా బాగా అందరూ కలిసి రోజు ప్రొద్దున అయితేంది, సాయంత్రం అయితే ఏంటి, చాలా బాగా మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాము. రోజు ఈవినింగ్ ఒక్కొక్కసారి కంపల్సరీ నాట్య ప్రదర్శన అయితే ఏంటి, కల్చరల్ డే అయితే ఏంటి, చాలా బాగా చేసుకుంటున్నాం మేడం.
ఈరోజు నాట్య ప్రదర్శన ఉంది కదా మేడం, పిల్లలది, చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అంటే ఈ ఫ్యామిలీ అంటే మీ కాలనీలో ఇలా ఎప్పుడు ఈ ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారా మేడం?
మేడం తప్పకుండా. ఎందుకంటే మేము హనుమంతుడు వచ్చి ప్రతిష్టాపన చేసుకున్నది 2 ఏళ్ళు అవుతుంది మేడం. సో అప్పటి నుండి ఈ గణపతిని ఇలాగే ప్రతి ఆడవాళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చి పెద్ద పెద్ద పలహారాలు చేసుకొని వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేడం మేమందరము. మాకు ఈ గణపతిని పెట్టుకున్న సెకండ్ డే నుండి కల్చరల్ డేస్ చేసుకున్నాము. అందరం చాలా చక్కగా హ్యాపీగా ఒకరికొకరము ఈ 9 రోజులు మేమందరం ఒకరికొకరు కలిసి చాలా హ్యాపీగా ఇప్పుడు ఈ 9 రోజులు హ్యాపీగా ఉంటాం మేడం, చాలా హ్యాపీగా ఉంటాము.
ప్రసాదాల విశిష్టత ఏమైనా ఉందా మేడం? అంటే 108 ప్రసాదాలు అలా చేస్తారు కదా, ఇక్కడ ఏమైనా ఉందా?
యా మేడం, అది ఇక నెక్స్ట్ ఇయర్ నుండి మా కమిటీ వాళ్ళు చేయాలని మేము కోరుకుంటున్నాము. మా ఆడవాళ్ళ తరఫున నేను కోరుతున్నాను. మా ఆడవాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రసాదం, ఈవెన్ చాక్లెట్ల కాంచాలి అంటారు కదా గణపయ్యకు, మేమందరం అలా నెక్స్ట్ ఇయర్ ఇలా చేసుకోవాలనేసి అందరు ముందుకు రావాల్సిందిగా మా మహిళలు కూడా ఆలోచిస్తున్నాము అందరం.
ఓకే
ప్రతి మంగళవారం నక్షత్ర హారతి అండి.
ఇక్కడ విశిష్టత ఏంటి అంటే ప్రతి మంగళవారం విశేష హారతి ఇస్తారు మేడం.
నక్షత్ర హారతి.
నక్షత్ర హారతి అని విశేష హారతి ఇస్తారు గురుగారు. దానికి కూడా కాలనీ మెంబర్స్ అందరం చక్కగా వస్తాం మేడం. మాకు ఈ హనుమానుడు వచ్చిన కాంచెల్లి కొండ హనుమంతుడు, కొండగట్టు స్వామి లాగా మాకు ఇక్కడ చాలా హ్యాపీ అండి మా అందరికీ.
ప్రతి సోమవారం అభిషేకం అవుతుంది శివునికి.
ప్రతి సోమవారం అభిషేకం కూడా జరుగుతుంది మేడం, చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. మేము 2 years అవుతుంది మేడం హనుమంతుడు వచ్చి. హ్యాపీ.
ఓకే ఓకే అండి, thank you.
Thank you, thank you so much, thank you.
నమస్తే అండి, మీ పేరు?
నిర్మలాదేవి అండి.
ఇక్కడ పూజా విశేషాలు చెప్పండి మేడం.
ప్రతిరోజు పూజలు అవుతాయండి. ప్రతి నెలకు సంకష్టి అవుతుందండి. ప్రతి మండే శివునికి అభిషేకం అవుతుందండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి అభిషేకం అవుతుంది, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం అవుతుంది. ప్రసాదాలు బాగానే పెడతారండి. ప్రతి మంగళవారం నక్షత్ర హారతి అవుతుంది, అల్పాహారం అవుతుంది. ప్రతి మంగళవారం అల్పాహారం అవుతుంది. మేమైతే డైలీ వస్తామండి, అసలు మిస్ కాకుండా.
అన్నదాన కార్యక్రమాలు జరిగినాయండి?
అన్నదానాలు కూడా జరుగుతాయండి. ప్రతి మంగళవారం అన్నదానమైనా జరుగుతుంది, లేకుంటే అల్పాహారమైన ఏదో ఒకటి కంపల్సరీ జరుగుతుంది సాయంత్రం.
ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఇంకా ఏమైనా కార్యక్రమాలు కానీ పూజలు కానీ ఇంకా డెవలప్ చేయాలనే ఆలోచన ఉందా?
ఆలోచనలు ఉన్నాయండి. ప్రతి అన్నదానాలు బాగానే చేయాలనుకుంటున్నామండి. ప్రతి అన్నదానాలు, అల్పాహారాలు ఇంకా శనివారం కూడా పెట్టాలనుకుంటున్నామండి. ప్రతి శనివారం, మంగళవారం జరుగుతుంది, శనివారం కూడా పెట్టాలనుకుంటున్నామండి.
ఓకే ఓకే అండి, thank you.
Okay, thank you.
నమస్తే అండి, మీ పేరు?
రాణి.
మీరు ఎన్ని ఇయర్స్ నుండి అటెండ్ అవుతున్నారండి ఇక్కడ?
మీకు పెట్టిన కాంచి అటెండ్ అవుతున్నా 7-8 ఇయర్స్.
ఎలా ఉందండి ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
మస్తు ఉంటున్నాయి, బాగా జరుగుతున్నాయి. మస్తు మంచిగా జరుగుతున్నాయి. మా గుళ్ళ జరిగినట్టు ఎక్కడ జరుగుతలేవు, బాగా జరుగుతున్నాయి.
ఓకే అండి, thank you.
Thank you.